ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరిగిన ఐదో టీ ట్వంటీలో జింబాబ్వేపై టీమిండియా నలభై రెండు పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. దీంతో సిరీస్ను నాలుగు ఒకటితో సొంతం చేసుకుంది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట అరవై ఏడు పరుగులు మాత్రమే చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో సిరీస్ను నాలుగు ఒకటితో సొంతం చేసుకుంది టీమిండియా. అయితే ఈ సిరీస్ను సొంతం చేసుకున్నందుకు టీమిండియా ఆటగాళ్లపై టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ టీమిండియా జూనియర్ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి సిరీస్ను సొంతం చేసుకున్నందుకు టీమిండియాకు కంగ్రాచులేషన్స్ చెప్పాడు వీరేంద్ర సెహ్వాగ్. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించిన టీమిండియా మాజీ క్రికెటర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ ఈ మ్యాచ్లో బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారని, అలాగే సంజు శాంసన్ బ్యాటింగ్లో రాణించి టీమిండియా భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడు.